హాయ్ అండి, welcome to my channel. Kanchipuram పీఠాధిపతి గణేష్ శర్మ గారి గురించి తెలుసుకుందామండి. వారి విద్యార్హతలు ఏంటి, వారు ఎక్కడ పుట్టారు, ఎలా పెరిగారు, ఎలాంటి వేద విద్యల్లో నేర్చుకున్నారు అని తెలుసుకుందామండి. కాంచీపురానికి 2500 చరిత్ర కలిగి ఉందండి. కంచి కామకోటి పీఠాన్ని జగద్గురు స్థాపించారండి. మొదట ఈ కామకోటి పీఠము కుంభకోణంలో ఉండేదండి. జగద్గురు స్థాపించింది 1800 సంవత్సరంలో. దాన్ని మరలా మన కంచి పీఠానికి మార్చారండి. తర్వాత ఈ కంచి శైవ క్షేత్రం అండి. కంచి పీఠానికి కంచి కామాక్షి అమ్మవారి ఆలయం అక్కడ పీఠం స్థాపించింది. ఆ కంచి అమ్మవారి ఆలయం గురించి స్థాపించారండి అక్కడ కామకోటి. ఈ కంచి పీఠాధిపతులు అందరూ కూడానండి ఇటుకలను కాల్చిన ఇటుకలతో ఉన్న ఆవాసాల్లో నివసించరండి. కలపతో చేసిన ఆవాసాల్లోనే నివసిస్తూ ఉంటారండి. వీరు బిల్వదళ అర్చనలో నిష్ణాతులండి. ఈ కంచి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మన కంచి పీఠానికి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చారండి. వారు సాక్షాత్తు జగద్గురువులు శంకరులు దిగివచ్చినారని అందరూ అంటుంటారండి. ఈ శంకరుల స్వరూపమే వారిదండి. జగద్గురువులు ఆది శంకరాచార్యుల పోలి ఉన్న వారి లక్షణాలు, వారి జ్ఞానము, వారి శక్తి ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతికి ఉందండి. కనుక ఈరోజు మనకి మన తెలుగువారు గణేష్ శర్మ గారు ఎలా అయ్యారో చూద్దామండి. చంద్రశేఖరేంద్ర సరస్వతి వారు 87 సంవత్సరాలు పీఠాధిపతిగా నడిపించారు. దాని తర్వాత మళ్ళా జయేంద్ర సరస్వతి గారు స్థాపించబడారండి. 2004 సంవత్సరం వరకు వారు చేశారండి. ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి 14 ఏట సన్యాస దీక్ష తీసుకుని మన భారతదేశానికి ఎంతో సనాతన ధర్మం కోసం కృషి చేసి వారండి. వారికి ఎన్నో దివ్యశక్తులు, దివ్య మహిమలు ఉన్నాయి, చూపించారండి ఆ రోజుల్లోనే మనకి. వారికి శంకరులని సాక్షాత్ శంకర రూపమని, నడిచే దైవమని పేరు కూడా ఉందండి.
ఆ విధంగా వారు మనకి ఎంతో కృషి చేశారండి. సత్యవాక్ పరిపాలన చేశారండి. ఆయన తర్వాత జయేంద్ర సరస్వతి గారు 94లో 2018 వరకు నియమితులయ్యారండి పీఠాధిపతులుగా కంచి కామకోటికి. వారు చాలా అపవాదాలను ఎదుర్కొన్నారండి. 1887 ఆగస్టు 22వ తేదీ వారు కంచి నుంచి ఎవరి ఆధీనం లేకుండా చెప్పకుండా మాయమైపోయారండి. అంటే ఎవరికి చెప్పకుండా కంచి మఠం నుంచి అదృశ్యమయ్యారండి. 4 రాష్ట్రాలుగా అందరూ వెతికినా కానీ వారు కనిపించలేదు. చివరికి వారు ఎందుకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు ఎవరికి తెలియదండి ఇప్పటికీ. వారు కర్ణాటకలోని కూర్గులోని ఉన్నారని తర్వాత తెలిసిందండి. దాని తర్వాత మళ్ళా 2022లో 80 కేజీల బంగారం 2002లోనండి 2002లో బంగారం మాయమైపోయిందని జయేంద్ర సరస్వతి గారు చాలా అపవాదులు ఎదుర్కొన్నారండి. ఈ విషయంలో అక్కడ ఉన్న ఒక పూజారి గారు రాధాకృష్ణ గారు అని మీద ఆరోపణలు వస్తే వారు హత్య చేయబడ్డారండి. ఆ హత్య ఈ జయేంద్ర సరస్వతి గారు చేయించారని అపవాదం వచ్చిందండి. దాని తర్వాత వారికి శిక్ష పడింది. జయలలిత గారు వారిని అరెస్ట్ చేయించి 9 సంవత్సరాల కేసు విచారణ జరిగిందండి. దాని తర్వాత జయేంద్ర సరస్వతి గారు నిర్దోషిగా వచ్చారండి. తర్వాత వారి తర్వాత శంకర విజయేంద్ర సరస్వతి కాదు, ఇప్పుడు ప్రస్తుత పీఠాధిపతి అండి. ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన మనిషి వారు, వారి స్వామివారండి. ఆ స్వామివారు ఈరోజు మన గణేష్ శర్మ గారిని ఎన్నుకున్నారండి. దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ శర్మ ద్రావిడ్ గారిని 25 సంవత్సరాల ఒక కుర్రవాడిని మన తణుకు తునిలోని పుట్టి పెరిగిన వారు అలివేలు. ఈ గణేష్ శర్మ గారు తండ్రి గారు దుడ్డు ధన్వంతరి గారండి. అన్నవరంలోని వ్రత పురోహితుడండి. మళ్ళీ వారి అమ్మగారు అలివేలు మంగాదేవి గారండి. వారు బాల్యం మొత్తము ఇక్కడ అన్నవరంలోని ఐదో తరగతి వరకు చదువుకున్నారండి. వారు అనుకోకుండా వారి తాతగారు 2009లో వేసవి సెలవుల్లో తిరుమల తిరుపతి క్షేత్రానికి తీసుకువెళ్ళారండి. అక్కడ వాళ్ళ మేనమామ గారింటికి. అక్కడ శంకర జయేంద్ర సరస్వతి గారు వీరిని చూడటం జరిగిందండి అన్నవరంలోని తిరుమల తిరుపతి క్షేత్రంలో నుండి. ఈ బాలుణ్ణి వారు చూసి ఆ బాలుణ్ణి దగ్గరికి తీసుకొని ఆ బాలుడికి ఈ ద్వారకా బాలుణ్ణి ద్వారకా తిరుమలలో ఋగ్వేద పండితులైన రత్న భట్నాగర్ గారి దగ్గర మీరు చేర్పించండి. ఆ బాలుడికి అన్ని వేద విద్యల్లో బాగా రాణిస్తారు. మీరు అక్కడికి వెళ్ళి రత్న భట్టాగారిని కలిసి ఆ బాలుని చేర్పించమని చెప్పారండి. ఆ రోజుల్లోనే మన జయేంద్ర సరస్వతి గారు, శంకర జయేంద్ర సరస్వతి గారు మన పీఠాధిపతిని ఎన్నుకున్నట్లుగా తెలుస్తుంది కదండి. 12 సంవత్సరాలు వారు రత్న భట్టాగారి దగ్గర చదువుకొని గణేష్ శర్మ గారు మంచి అన్నిట్లోని ప్రావీణ్యం పొంది వచ్చారండి. దాని తర్వాత వారు బాసర క్షేత్రంలోని పూజారిగా, తిరుమల క్షేత్రంలోని పూజారిగా వేద పండితులుగా వచ్చారండి. ఆ తర్వాత మరలా మన సరస్వతి, బాసర సరస్వతి ఆలయంలో కూడా వేద పండితులుగా చేరారండి. అప్పుడే వీరు 12 సంవత్సరాల తర్వాత అన్నిటిలోనూ ఆరితేరి మంచి ఋగ్వేదము, యజుర్వేదం, అథర్వవేదం నేర్చుకొని మంచి వేదాల్లో ఆరితేరారండి. కర్ణాటకలో కూడా వారు వేద వ్యాసలు నేర్చుకున్నారండి. కమలపల్లి సతీష్ గారు శర్మ దగ్గర సంస్కృతం నేర్చుకున్నారండి. వేద అధ్యయనం చేశారండి. ఆ విధంగా వారి భక్తి శ్రద్ధలతో చదువుకొని మంచి పారాయణం చేసి వేద విద్యను బాగా వేదాంతంలో, ఋగ్వేదంలోను యజుర్వేదంలోని పండితులయ్యారండి. కనుకనే ఈరోజు మనం గణేష్ శర్మ గారిని ఎంతో ఉన్నతమైన స్థాయిలో మనము మన తెలుగువారు గర్వించదగిన అధికారంలోకి వచ్చారండి. తర్వాత రోజుల్లో బాసరలో ఋగ్వేద పారాయణ పండితులుగా చేరారు. 2024లో బాసరలో పూజలు చేసి కంచీపురంలోని వేదాంతాలు అన్ని విధాలుగా నేర్చుకోవాలని వారి పట్టుదలతో పూజలు చేశారండి. వారు పూజలు చేసిన మరుస 2 రోజులకే వారికి 2024లో అక్కడ పీఠాధిపతులు ఋగ్వేదంలో అన్ని ఇంకా ఎంతో విపులంగా నేర్చుకొని అక్కడ 24 నుంచి నేర్చుకున్నారండి. దాని తర్వాత మన శంకర జయేంద్ర సరస్వతి గారు వారిని ఈరోజు 34/2025లో మన అక్షయ తృతీయ రోజున వారిని ఉత్తరాధిపతిగా, పీఠాధిపతిగా ఎన్నుకున్నారు. వారి తర్వాత నెక్స్ట్ 71వ కంచి పీఠానికి అధిపతులుగా నియమితులు అవుతారండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్తరాధిపతిగా ఎన్నికయ్యారు. ఇదండి.
ఈ శంకరులు మన తెలుగువారైన గణేష్ శర్మ గారి ప్రతిభ ఎంతో గొప్పదండి. కనుకనే అమ్మవారి వారికి అమ్మవారి పిలుపు వల్లనే మనం ఈరోజు గణేష్ శర్మ గారిని పీఠాధిపతి చూస్తాము. రాబోయే కాలంలో వారి యొక్క స్పీచ్లు, వారి యొక్క వారు ఏ విధంగా మనకి సందేశాన్ని ఇస్తారో, ఏ విధంగా మన దేశానికి ఈ సాంప్రదాయాల్ని కాపాడుతారో, మన సనాతన ధర్మం కోసం వారు కూడా అచ్చం మన చంద్రశేఖరేంద్ర సరస్వతి వారిలాగా వారు మనకి అన్నీ నేర్పుతారండి. వారు కూడా ఎంతో మహిమాన్వితమైన మనిషిగా ఈ గణేష్ శర్మ గారు, శ్రీ శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు మనకి దేశ సేవలు అందిస్తారని, మంచిగా మనకి అన్ని అన్ని విధాల పేరు తెస్తారని ఆశిద్దామండి. ఈ 25 ఏళ్ల కుర్రవాడిని మన స్వామివారిని మనమందరము ఎంతో సంతోషకరంగా వారిని స్వీకరించి ఈరోజు వారు చేసే అన్ని కార్యక్రమాన్ని రాబో కాలంలో చూద్దామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పులు ఉంటే క్షమించండి. Please subscribe my channel అండి.